హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ముందుగా నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. అయితే నేను ప్రతిరోజు మెడిటేషన్ క్లాస్కి వెళ్తున్నాను, అక్కడ పాయింట్స్ మీకు తెలియచేయాలి అని ఆశిస్తున్నానని ప్రతిరోజు ఒక్కొక్క వ్లాగ్ పెడుతున్నాను కదండి. 10 మినిట్స్ పెడుతున్నాను. ఎవరికి నచ్చట్లేదేమో, పోనీలే, కనీసం ఒక్కరు విన్నా సరే నా జన్మ ధన్యమైపోతుంది. నేను చదువుకున్న దానికంటే నేను నేర్చుకున్న విషయాలన్నింటినీ కూడా మీకు షేర్ చేయగలుగుతున్నాను అనే సంతోషం నాకు మిగులుతుంది అనేది నేను దృఢ నిశ్చయం చేసుకున్నానండి. ప్లీజ్ వీలైన వాళ్ళు తప్పకుండా ఆఖరి వరకు చూడండి. ఈరోజు కొంచెం తగ్గించేస్తాను, లాంగ్గా ఉందేమో అందుకని ఏమన్నా చూడట్లేదా అని చిన్న సంశయం వస్తుందండి నాకు. అయితే నా పాయింట్, నేను చెప్పే పాయింట్స్ నేను చెప్పేటివి కాదండి, స్వయం భగవంతుడు నాకు వినిపించిన పాయింట్స్ మీకు తెలియచేస్తున్నాను. వాటిల్నే మీరు కూడా వింటారు, విని జీవితంలో ఆచరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. భలే అన్నీ చేయలేకపోయినా కొన్నైనా ఒక్కటైనా మనం చేయగలిగితే మనం ముందుకు వెళ్ళగలుగుతామండి. ఒక మంచి గుణం ఉంది అంటే దాని వెనకల అన్నీ మంచి గుణాలే ఈరోజు కాకపోయినా రేపైనా వస్తాయి. అలాగే చెడు గుణాలు ఉన్నాయనుకోండి, ఒకదాని వెనకల ఒకటి అక్క చెల్లెళ్ళలాగా అన్నీ వచ్చేస్తాయి. మంచికైనా అంతే, చెడుకైనా అంతే అండి. అయితే ఈరోజు మనము అపకారికి కూడా ఉపకారం ఎలా చేయాలి అనేది మనం తెలుసుకుందామండి. అయితే భగవంతుడు ఎప్పుడూ కూడా మనకి ఎవరికి కూడా అపకారం చేసే ఆలోచన కూడా తలపెట్టలేదండి. మరి మనిషి మాత్రలు మనం ఎందుకు ఒకరికొకరికి అపకారం చేస్తున్నాము? భగవంతుడు అపకారీల పట్ల కూడా ఉపకార భావన కలిగి ఉన్నారు కాబట్టే మనం ఆయన్ని పూజిస్తున్నాము, ప్రతి కష్టంలోనూ ఆయన్ని గుర్తు చేసుకుంటున్నాము. మన ఎదుటి వాళ్ళకు కూడా మనము అదే సలహా ఇస్తున్నాము. ఏమని? భగవంతుడిని తలుచుకో, భగవంతుడికి ముడుపు కట్టు, భగవంతుడికి మొక్కుబడి మొక్కుకో, నీ ఆపదలన్నీ గట్టెక్కుతాయి అని మన బుద్ధికి తోచినట్టు ఎదుటి వాళ్ళకు సలహా ఇస్తున్నాము. అయితే మనకు మనం చూసుకోవాలి. భగవంతుడి సంతానమైన భగవంతుడా తండ్రి అని పిలుస్తున్నాం. తండ్రి అని సంబోధన తండ్రి పిల్లలకే కదా వర్తిస్తుంది, తల్లి అంటే తల్లి పిల్లలకు వర్తిస్తుంది. కాబట్టి తండ్రి అని సంబోధిస్తున్నామంటే ఆయనలోని క్వాలిటీస్లో మనకి ఎన్ని ఉన్నాయి అనేది కూడా మనం చెక్ చేసుకోవాలి. అయితే అపకారీల పట్ల కూడా ఉపకారం చేయాలి అని మనకు అనేక రకాల శాస్త్రాల్లో తెలియచేస్తున్నారు కదా. గాంధీజీ కూడా చెప్పారు, ఒక చెంప మీద కొడితే ఇంకొక చెంప చూపెట్టు అని. అంటే చెంపలు చూపెట్టమని కాదు, వాళ్ళకు ఉపకారమే చేయమని అని అర్థం. వాళ్ళ క్రోధంతో మన చెంప పగలగొట్టారు, రిటర్న్ మనం వాళ్ళకి తిరిగి దెబ్బ వేయడం కాదు, మరి మనము మంచి శుభభావన పెట్టుకుని వాళ్ళ పట్ల ప్రేమగా నడుచుకోవడము అంతే ఉపకార భావన అదేనండి. ఉపకారం అంటే మన ధనం, మన దగ్గర ఉండే ధనం అంతా ఇచ్చేయమనో, మన విలువైన వస్తు వైభవాలన్నీ ఇచ్చేయమనో అది కాదు. అపకారం చేసే వాళ్ళ పట్ల కూడా శుభభావన పెట్టుకోవడము, మంచి ఆలోచనలు చేయడమేనండి అపకారీల పట్ల కూడా ఉపకారం చేయడము. ముందు ఎదుటి వాళ్ళకు ఉపకారం చేయడానికి ముందుగా మన పైన మనకు ఉపకార భావన ఉండాలండి. ఎలా ఉంటుంది అంటే భలే ఎన్నో రకాలుగా వాళ్ళు మనల్ని బాధ పెట్టచ్చు, కొట్టచ్చు, తిట్టచ్చు, ఏదైనా చేయొచ్చు. అంటే మన సందర్భాన్ని అనుసరించి, మన పరిస్థితులను అనుసరించి. అయితే మనం ఒక్క సెకండ్ ఆలోచించగలిగితే, దాన్ని మనం లోపలికి తీసుకుంటే అది మనల్ని బాధ పెడుతుంది, మనల్ని మనం హింసించుకుంటూ ఉంటాం. అయితే అది ఉపకార భావన అవుతుందా మన పట్ల? అపకార భావనే కదా. కాబట్టి మన వెంటనే మంచి ఆలోచనలోకి, మనకు భగవంతుడిచ్చిన తెలివితేటల్లోకి మనల్ని మనం మార్చుకోవాలండి. ఎలాగంటే ఇంతకు ముందు లెక్కలు మనకు ఉన్నాయి కాబట్టి వాళ్ళు రిటర్న్ మనకి ఇచ్చేస్తున్నారు. మనం అప్పు చేసాం వాళ్ళ దగ్గర, డబ్బులు వాళ్ళు అడిగి ఏదో ఒక విధంగా వసూలు చేసుకుంటారు కదా. అలాగే ఈ విషయాలు కూడా అంతేనండి. అప్పులు ఉంటే అప్పులు తీర్చుకునే వెళ్తారు, ఎవ్వరూ వదులుకోరు. అందుకే చెప్తారు భార్య బిడ్డలు రుణానుబంధము అని. భార్య బిడ్డలకే రుణానుబంధం అన్నారంటే మరి వేరే బంధుమిత్రులు కావచ్చు, మన తోడబుట్టిన వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే అలా మనం చెప్పగలుగుతామా? వీళ్ళకి ఇచ్చిన రుణం తీరిపోయింది అని ఎలాగనుకుంటాము? ఒక రూపాయి ఇస్తేనే నాకు రూపాయి బాకీ ఉన్నావు అంటారు. మనం చెడు కర్మలు చేస్తే అపకార భావం, ఇంతకు ముందు చేసిన దానికి రిటర్న్ వాళ్ళు వడ్డీ అసలు అంతా తీర్చుకోవాల్సిందే కదా. అయితే ధనాన్నే మనం ఇంతకు వసూలు చేస్తున్నామంటే లెక్కాచారాలు ఎన్ని ఉంటాయండి. అందుకే కర్మ ఎప్పుడూ కూడా ఎవరిని విడిచిపెట్టదు అని ధర్మశాస్త్రాలు కూడా చెబుతున్నాయి, పెద్దవాళ్ళు కూడా చెబుతున్నారు. అయితే ముందు మన పట్ల మనకు ఉపకార భావన, ఎదుటి వాళ్ళు మనం హింసించే పనులు, మాటలు, చేష్టలు చేస్తూ ఉన్నా సరే మన పట్ల వాటిని స్వీకరించకుండా ఉండేది ఒక ఉపకార భావన. రిటర్న్ వాళ్ళకి తిరిగి వాళ్ళు ఏది ఇస్తే అది నేను ఇచ్చేయాలి అనడం కూడా వ్యతిరేకమేనండి. మళ్ళీ ఇంకోసారి లెక్క తయారవుతుంది, ఒక లెక్క తీరిపోతుంది, ఇంత కృతం ఇచ్చింది ఇప్పుడు తీర్చేశారు, మళ్ళీ రిటర్న్ ఇచ్చామంటే ఇది పెంచుకుంటూ పోవడమే కదా. మంచిని మార్చుకోగలిగితే ఎలాగుంటుంది? మంచిలోకి, మంచిని మార్చుకోవడం కాదు, మంచిలోకి మార్చుకుంటే ఎంత బాగుంటుంది. అయితే భగవంతుడు కూడా అలాగే చేశారండి. మనం ఎన్నో రకాలుగా నిందించాము, శాపించాము. మనకు ఏమీ లేకపోయినా కానీ మన చేసిన కర్మల లెక్కాచారాన్ని మనం అనుభవిస్తూ భగవంతుడిని శపించాం. అయినా సరే ఆయన మనకు ఉపకారమే ఈ రోజు వరకు చేస్తున్నారండి. ఆయన సంతానమైన మనము ఇంకటి నుంచి తిరిగి లెక్కల్ని తయారు చేసుకోకుండా మంచి భావనలు అందరి పట్ల, ముందు స్వయం పట్ల, తర్వాత సర్వుల పట్ల కలిగి ఉండడమే అపకారీల పట్ల.